ఇట్లా పెడితే ఎందుకుంటే
బాబాయ్ గా ఇంట్లో చిచ్చి పని చేస్తుంది.
ఫ్రెండ్స్, బతుకమ్మ అయితే మాది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఒక లాస్ట్ ఒక వరుస అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ my బతుకమ్మ. ఇది ఫ్రెండ్స్ మా ఊరి మా బతుకమ్మ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అవుతుంది. మీ బతుకమ్మ కంప్లీట్ చేసి ఫ్రెండ్స్ ఒకసారి చెప్పండి.
ఆగు, గదెందుకు గదెందుకు
మనం దాదాపు ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మ ప్రిపరేషన్లో ఉన్నారు కావచ్చు. దాదాపు వన్ అవుతుంది కదా.
చాక్లెట్ చాక్లెట్
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ మా బతుకమ్మ. మీ బతుకమ్మ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందా ఫ్రెండ్స్? మా అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. మీది కూడా కంప్లీట్ అయింది అనుకుంటున్నా. దాదాపుగా ప్రతి ఒక్కరైతే బతుకమ్మ ప్రిపరేషన్లో అందరు ఉన్నారు అనుకుంటా. ఎందుకంటే వర్క్ చేయడానికి మేమైతే బతుకమ్మను పూర్తిగా జస్ట్ ఈ వరుస ఇంకొక వరుసతోనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాం.
పచ్చ ఇంకా రెండు పువ్వులు అయితే మంచిగా ఉండు. రెండు అయితే మంచిగా ఉండు.
మనకైతే ఇది బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఫ్లవర్స్తోనే బతుకమ్మ అనేది చాలా బాగా వస్తుంది. అలాంటి బతుకమ్మను మేమైతే మా బతుకమ్మ అయితే పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరైతే లైవ్ చూస్తున్న మీరైతే బతుకమ్మ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారా ఫ్రెండ్స్? నేనైతే దాదాపు మా బతుకమ్మ అయితే పూర్తి అయిపోయింది. జస్ట్ ఇంకో వరుసతోనే దాదాపు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. తొందరగా కంప్లీట్ అయితే చేసినాం మేము. ఫ్రెండ్స్, మా బతుకమ్మ ఎట్లుందో కామెంట్ అయితే చేయండి. మీ బతుకమ్మ ఎలా అంటే ప్రిపరేషన్ ఎక్కడ ఉందో కామెంట్ చేయండి. మాదైతే సక్సెస్ఫుల్గా బతుకమ్మ అయితే కంప్లీట్ చేయడం జరిగింది.
దాదాపు ఒక వన్ అవర్ పైనే పట్టింది బతుకమ్మ ప్రిపరేషన్. మామూలుగా కాదు, టైం అయితే బాగా తీసుకుంది. ఓవరాల్గా అయితే మా బతుకమ్మని అయితే మేము పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసినాం. మీరు కూడా మీ బతుకమ్మను మరి ప్రిపరేషన్ ఎక్కడ వరకు వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. మా బతుకమ్మ పైన మీకు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే చాలా కష్టపడి అయితే బతుకమ్మ అయితే పేర్చడం జరిగింది. సక్సెస్ఫుల్గా బతుకమ్మ ప్రిపరేషన్ కంప్లీటెడ్. తెలంగాణ ఒక ఆత్మ గౌరవం అనుకోవచ్చు ఈ పండుగ, తెలంగాణ సాంప్రదాయం బతుకమ్మ పండుగ. మేమైతే మా బతుకమ్మ ప్రిపరేషన్ అయితే పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. దాదాపు friends one and half hour పట్టింది కావచ్చు బతుకమ్మ ప్రిపరేషన్ ఒక్కొక్కటిగా చేయడం చేయడం అనేది కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కానీ, ఎందుకంటే పే పేర్చడం మనకు కొంచెం రిస్క్తో కూడిన పని. దాన్ని ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వర్క్ చేయడం కాబట్టి కొంచెం టైం పట్టింది. అయినా ఓవరాల్గా మేమైతే సక్సెస్ఫుల్గా బతుకమ్మని అయితే పేర్చడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేసినాం. మీరు కూడా మీ బతుకమ్మ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేసారా, ఎట్లుందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. దాదాపు పూర్తి స్థాయిలో మా బతుకమ్మ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. లాస్ట్ స్టెప్ ఇది. ఈ స్టెప్తో బతుకమ్మ పేర్చడం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ బతుకమ్మని అయితే ఎలా పేర్చారు, మీ వర్క్ ఎలా నడుస్తుందో వీడియో చూస్తే కామెంట్ చేయండి. మన వ్యూవర్స్ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మన hi hi bro Rocky friends, మంచి స్టెప్ బై స్టెప్గా నీట్గా అయితే మా బతుకమ్మను వేర్చడం జరుగుతుంది.
కనకయ్య మామ, Kanakaiah మామ పిలుస్తుంది కనకయ్య.
Step by step step by step అయితే సక్సెస్ఫుల్గా
అట్లా అట్లాగు మాట్లాడతాడు.
పేరుస్తున్నాం. సక్సెస్ఫుల్గా మా బతుకమ్మ అయితే తీసిస్తుందా.
అదే.
దాదాపు ప్రతి పల్లెలో ఐదు గంటల నుంచి దాదాపు ఫైవ్ థర్టీకి బతుకమ్మ అయితే స్టార్ట్ అయితే కావచ్చు, దాదాపు లెవెన్ కావచ్చు, ట్వెల్వ్ కావచ్చు. ప్రతి ఒక్కరైతే ఎంతో సంబరంగా ఈ ఫెస్టివల్ జరుపుకునే అవకాశం ఉంటుంది. వాతావరణం కూడా ఒక పక్క ఎండ, ఒక పక్క వర్షంలా దాదాపు మన పూర్తిగా బతుకమ్మ పండుగకు సహకరించే విధంగా అయితే వాతావరణం పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల మబ్బులు, కొన్ని చోట్ల క్లైమేట్ అయితే ఇప్పటి వరకు అయితే ప్ర మన బతుకమ్మకైతే అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మనకైతే మా బతుకమ్మ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ ఫ్రెండ్స్. మేమైతే దాదాపు సక్సెస్ఫుల్గా మా బతుకమ్మ కంప్లీట్ అయితే చేసినాం. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉంది మా బతుకమ్మ? తెలంగాణ పల్లెల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఈ సద్దుల బతుకమ్మ. దాదాపు తొమ్మిది రోజుల పాటు పువ్వులను ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో గౌరీదేవిని బతుకమ్మ ప్రతి ఆడపడుచు ఆడడం జరుగుతుంది. ఈ రోజుతో ఇది ఈ రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈరోజు ప్రతి తెలంగాణ ఆడపడుచు ఎంతో అత్యంత అత్యంత అమితంగా ఈ పండుగనైతే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక రకంగా తెలంగాణ ఆత్మగౌరవ పండుగ అనొచ్చు. ప్రతి పల్లె ఈ బతుకమ్మతోని సందడి చేస్తుంది ఫ్రెండ్స్. తెలంగాణలో ఒక ఇంకొక విషయం ఏంటంటే బతుకమ్మను కొన్ని గ్రామాల్లో సెవెన్ డేస్ జరుపుకుంటారు, ఎక్కువ శాతం నైన్ డేస్. కానీ కొన్ని కొన్ని గ్రామాల్లో టెన్ డేస్ జరుపుకుంటారు. ఇప్పుడు మాకు మా ఊరి పక్కన కొత్తపల్లి ఉంటుంది, అక్కడ టెన్ డేస్ జరుగుతుంది. మాది నైన్ డేస్, వాళ్ళు టెన్ డేస్. ఇక్కడ పక్క పున్న కొన్ని గ్రామాల్లో seven days, Vemulawada seven days ఉంటుంది, మా కరీంనగర్ నైన్ డేస్, ఇక్కడ కొత్తపల్లి టెన్ డేస్. అంటే ఒక్కొక్క ఊరు ఒక్కొక్క విధంగా అయితే బతుకమ్మను అయితే జరుపుకోవడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, టోటల్గా మా బతుకమ్మ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. మన వ్యూవర్స్ అందరికీ thank you so much. ఇది ఫ్రెండ్స్ మా బతుకమ్మ ప్రిపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం.
ఎట్లుంది డీరాసు? మంచిగా వచ్చిందా?
బతుకమ్మ అంటే మామూలు కాదు, చాలా కేర్ఫుల్గా అయితే ప్రిపరేషన్ చేయాలి.
ఆ దారాలు తీస్తావా బిడ్డ?
చాలా కేర్ఫుల్గా అయితే ప్రిపరేషన్ చేయాలి ఫ్రెండ్స్.
కింద దారాలు ఉన్నాయి, అవి కట్టాలి.
ధీరుబాయ్ ఇట్లా పట్టుకొని దారాలు తీస్తాం, మంచిగా చూపించు. వెళ్ళావా
రాయమల్లా, ఓ రాయమల్లా, ఒక్కసారి కదా.
చూపించు. Hi friends, this is my మా ఊరు మా బతుకమ్మ ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు అయితే దాదాపు గంటన్నర టైం పట్టింది ఈ బతుకమ్మ వేర్చడానికి. మా అమ్మ మా అమ్మ నాన్న ముగ్గురం కలిసి మేమైతే ఈ బతుకమ్మ అయితే వేర్చినాం. పూర్తిగా మా బతుకమ్మ అయితే పేర్చడం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మళ్ళీ ఈవినింగ్ మీకు బతుకమ్మ పాటతోని బతుకమ్మ చూపించే లైవ్స్తో పెడతా. వాచ్ చేయండి ఫ్రెండ్స్. చూపించు అట్నే ఏందా
గాయి రాయవల్ల కట్టే మరైతే వంకర తొంకర అయిందా చూద్దాం. ఇగో అవి ఇటు ఎటి అటు ఎటి నాలుగు దిక్కుల నాలుగు.
దించు.
ఒక ఇగో పక్కకు
ఇది
ఇది కొత్తది అతడు.
గిట్ల గిట్ల ఏలుకు మలిపేసి గిట్ల గుంజు, గిట్ల గిట్ల ఇగో ఇక్కడ పట్టుకో. ఇది
కూడా
సరే.
అసలు పక్కన
Thank you friends, thank you so much friends. మీరు ఇప్పటి వరకు అయితే లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి మన బతుకమ్మ మా బతుకమ్మ అయితే సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం జరిగింది. ఇప్పటి వరకు మా దాదాపు గంట గంటన్నర టైం గంట గంటన్నర టైం పట్టింది బతుకమ్మ ప్రిపరేషన్ వర్క్ మొత్తం సక్సెస్ఫుల్గా అవడానికి. ఇది ఫ్రెండ్స్ మా బతుకమ్మ. మళ్ళీ నేను సాయంత్రం మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మీరంతా ఈ సద్దుల బతుకమ్మను కుటుంబ సమేతంగా మంచిగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తెలంగాణ ప్రజలకి, మన వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you so much friends.
రెండా ఒకటే.
దారం కడతావా దగ్గరికి?
ఇట్లా ఎట్లా రకం
అవుద్దా?
చిన్న బతుకమ్మ చిన్నగా పెడుతుంది.
పేరు. Okay friends, thanks for watching. నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.